ఈరోజు మనము హెల్దీ ఫైవ్ కప్స్ కేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల అన్ని హెల్త్ బెనిఫిట్స్ అండి. ముందుగా బీట్రూట్లు రెండు బీట్రూట్లు అండి, తురుమును నేతిలో వేయించుకుని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం హెల్తీగా రాగులు ఒక కప్పుకి హెల్తీగా రాగులు తీసుకుంటే కప్పు అలాగా రాగి పిండి అయిందండి. సుజీ రవ్వలాగా మిక్సీ పట్టేసుకున్నాము. దాన్ని ఏమి ప్రత్యేకంగా ఏమి జల్లించలేదండి. ఒక కప్పు ఎగ్, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బీట్రూట్, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు ఫ్రెష్గా చేసుకున్న వెన్నపూస. ఈ ఫైవ్ కప్స్ బాగా బీట్ చేసేసుకుని బటర్ స్కాచ్ ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేసానండి. ఫ్రూటీ ఫ్రూటీలు కూడా కలిపి ప్రీహీట్ చేసుకున్న దాంట్లో టూ టూ టైమ్స్ ఇలా పా కేక్ వేసానండి. నిజంగా చాలా బాగా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను ఫుల్ రిలేటెడ్ వీడియో కూడా చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా healthy and tasty five cups cake అండి, అదిరిపోయింది అంటే సూపర్ ఉంది.